ఈ జీవమనే కృపావరంలో ఒక ఆమె ఎంత సక్సెస్ అయిందో, ఎలా అయిందో, ఎంత పేరు వచ్చిందో చెప్తుంది వాక్యం. అలాగే ఇంకొక ఆమె ఎలా తన కుటుంబాన్ని పాడు చేసుకుందో చెప్తాను. ముందు ఫెయిల్యూర్ గురించి మాట్లాడుకున్నాం. యేసు ప్రభువారు సువార్త చెబుతూ, సహజంగా మనము దేవుని వాక్యంలో కీర్తన గ్రంథంలో, సామెతల గ్రంథంలో నీతిమంతులను జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరం అని రాయబడింది. ఎవరిని? నీతిమంతులను జ్ఞాపకం చేసుకోనుట ఆశీర్వాదకరం. కానీ యేసు ప్రభువారు ఏం చెప్తారంటే, లోతు భార్యని జ్ఞాపకం చేసుకోండి అన్నారు. ఎవరిని? లోతు భార్య నీతిమంతురాలా కాదా? మనము ఎట్లా తీర్పు తీర్చాల్సింది అర్థం కాదు కదా. లోతు భార్య లోతు భార్యను ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలా? లోతు భార్యను ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలా? లోతు భార్య ఒక ఫెయిల్యూర్, ఓడిపోయినటువంటి వ్యక్తి. విజయానికి రెండు అడుగులేస్తే విజయము, కానీ ఆగిపోయినటువంటి వ్యక్తి, విజయాన్ని అందుకోలేకపోయింది. ఆ ప్రభావము, ఆమె ఓడిపోవడము, ఆమె నిలిచిపోవడము ఎంత ప్రమాదమో తెలుసా? చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. ఆమె చరిత్ర మనకు తెలిసిందే కాబట్టి టూకీగా కొన్ని మాటలు చెప్తా. అబ్రహాంతో కూడా లోతు కుటుంబం వచ్చింది. దేవుడు పిలిచినప్పుడు అబ్రహాంతో కూడా విశ్వాసంతో బయలుదేరి వచ్చింది. అబ్రహాము కుటుంబము, అబ్రహాము శారా ఉన్నట్టుగా లోతు తన భార్య ప్రభునందు స్థిరంగా లేరు. ఎందుకంటే వాళ్ళ అభిరుచులు వేరుగా ఉన్నాయి, వాళ్ళ ఆలోచనలు వేరుగా ఉన్నాయి. లోతు నీతిమంతుడే, కానీ జీవమనే కృపావరంలో పాలిభాగస్తురాలైనటువంటి ఆమె బలహీనత అడుగడుగున కనపడతా ఉంది. మీరు గమనించండి, సొదొమ గొమొర్రా పట్టణాలు, సొదొమ గొమొర్రా పట్టణాలు, అబ్రహాము కనాను దేశమందలి ప్రదేశాలు. అబ్రహాము కుమారుని కన్న తర్వాత తన కుమారునికి కోడల్ని ఎక్కడ తెచ్చుకోవాలనుకున్నాడు?
కోడల్ని ఎక్కడ తెచ్చుకోవాలనుకున్నాడు? తన బంధువుల దగ్గర పొమ్మన్నాడు. ఎలియాజర్ను బంధువులు ఉన్నారు, నా ఇంటి వారు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి పోయి ప్రార్థనా మూలకంగా వెళ్ళు, నేను ప్రార్థన చేస్తా, దేవుడు సహాయం చేస్తాడు, తీసుకున్నా అని చెప్పినాడు. కుమారుడికి కోడలు సంపాదించుకునేదాన్ని బంధువుల దగ్గరికి పంపన్నాడు. తను ఉన్న ప్రాంతంలో జనాలు లేరా? ఉన్నారు. కానీ దేవుని చిత్త ప్రకారంగా తన వారి దగ్గరికి, తన బంధువుల దగ్గరికి పంపించాడు. లోతు కుటుంబంలో లోతు బిడ్డలకు ఈ భార్యాభర్తలు అల్లుళ్ళని ఎక్కడ సంపాదించుకోవాలనుకున్నారు? సొదొమ గొమొర్రాలో. ఇది క్రమమా? వీళ్ళు ఆత్మీయులు అయిపోయా? సొదొమ గొమొర్రా మనుషులు ఎంత భయంకరమైన వాళ్ళు. సొదొమ గొమొర్రా అనేటువంటి ప్రజల యొక్క పాపము పైకి వెళ్ళింది. దేవుడు దాన్ని ఓర్వలేకపోయినాడు. వాళ్ళు ఎంత కామతప్తులు అంటే, కొత్త వాళ్ళు, ఊరి కాని వాళ్ళు, కొత్త వాళ్ళు పురుషులు పోయినా కూడా ఆ ఊర్లో మొగళ్ళు ఆ పురుషులను కూడా మేము పొందాలా, అంత వికారమైనటువంటి మనస్తత్వం గలవారు. స్త్రీకి పురుషుడు జత, పురుషుడికి స్త్రీ జత అయితే అట్లా కాదు. పురుషుడు పురుషులను కూడా వాంఛ కోసం వాళ్ళ మీద ఎగబడినటువంటి అంత వాంఛ గలవారు, అంత పాపానికి ఒడిగట్టినటువంటి వాళ్ళు. అలాంటి ఊర్లో ఈ ఫ్యామిలీ వాళ్ళకి ఇద్దరు బిడ్డలు ఉంటే అట్లాంటి అవిధేయుల మధ్య అల్లులను కోరుకున్నారు. ఇంకా ఆ బంధకంలో చిక్కుకుంటే అంత ఈజీగా బయటకు వస్తారా? సొదొమ గొమొర్రా పట్టణాలను దేవుడు నాశనం చేస్తానని వీళ్ళను పోండి, మీరు బయటికి పోండి, నేను మిమ్మల్ని మీ నీతిని బట్టి విశ్వాసాన్ని బట్టి అబ్రహామును బట్టి మిమ్మల్ని కాపాడుతున్నా, బయటికి పోండి అంటాడు. పొమ్మంటే ఒక సగాన పోయినారా? పిల్లల మాదిరి మేము ఈయన్నే అంటామంటారు. ఆడికి పోయి ఆడుకోపోరంటే లేదు నేను ఈయన్నే అంటా అని చెప్పి మన కుర్చీలు కానీ తిరుగుతుంటారు చూడు పిల్లలు. లేదు అంత దూరం పోనీ పొమ్మని చెప్పినాక పోవాలి కదా. అదే అబ్రహాంకి అయితే నువ్వు పో అంటే పోయినాడు. లోతు అట్లా కాదు. లోతు నీమె లాగుతుంది కొంచెం ఉంది ఈయనకేమో, కానీ లాగేది ఎక్కువ ఉంది. చాలా జాగ్రత్త. విశ్వాసంలో భర్త ముందుకెళ్తుంటే, ప్రార్థనలో భర్త ముందుకెళ్తుంటే భార్యలు వెనక్కి లాగకూడదు. ఆయనతో పాటు పరిగెత్తదని ప్రయత్నం చేయాలి. నువ్వు పోలేదు కాబట్టి ఆయన కూడా వెనక్కి లాగదాం అనకూడదు. అట్లా భార్యలు విశ్వాసంలో ప్రార్థనలో ముందుకెళ్తా ఉంటే భర్తలు వెనక్కి లాగకూడదు. దైవిక విషయాల్లో ఎదుగుతున్నప్పుడు ఎదగనియాల, వాళ్ళతో పాటు మనం పరిగెత్తాలి.
నువ్వు లాగటం ప్రారంభించినావంటే ఇద్దరు పడిపోతారు. ఇద్దరు. లోతు కుటుంబం చూడండి, దేవదూతలేమో చేతులు బయటికి పట్టుకొని వాళ్ళ బయటికి ఊరెలు పట్టి తీసుకొని వచ్చినారు. మీరు పోండి అని చెప్పినాడు. పోయేటప్పుడు ఒక చిన్న కండిషన్ పెట్టారు అంతే, దయచేసి వెనక్కి చూడకుండా పోండి అమ్మా, మీ దాకొద్ది మీరు అన్నారు. ఆ మాత్రం దేవుని కోసం చేయలేరా? ఆ మాత్రం వాళ్ళ ప్రాణాలు కాపాడడం కోసం చేసుకోలేరా? ఏం పెద్ద బరువు పెట్టాడా నెత్తిన, ఇంత మూట ఎత్తుకొని పోండి అని చెప్పినాడా? ఏమి చెప్పలే, వెనక్కి తిరగకుండా తిరిగి చూడకుండా పోండి అన్నాడు. ఈమెకు బాగా అలవాటు ఏది? వెనక్కి తిరిగేదా? ఏం అలవాటు? ఆమెకున్న సహవాసాలు ఆమెను వెనక్కి తిప్పేసినాయి అంతే. అల్లులను భంగపోయినారు. పో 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 అన్నారు వాళ్ళు. సరే పో అని చెప్పి వీళ్ళు పోతా ఉన్నారు. భర్త పోతా ఉన్నాడు, వెంట పిల్లలు పోతా ఉన్నారు. ఈమె పోవచ్చు కదా, ఈమె ఒకవేళ ముందే పోయింటే వెనక వాళ్ళు కూడా ఏమైపోయిందిరో, వెనకాల పోతేనే సరిపోయా అంతే కదా. ఒకవేళ వీళ్ళ లోతు కంటే ముందు పోతలేదు అనుకో, ఆమె అట్లా తిరుగుతానే చూసింటే శిల అయిపోతాను. ఈయన చూసింటే ఓ మా చూడు మేము మేము ఇటు అయిపోయా అంటే ఈ చూసిండు ఎంత పని అయిపోయారని చెప్పి వాళ్ళు చూసిండ్రు, అందరూ అన్నీ ఆగిపోయింది. ఆమె వెనక పోతున్నది. ఆమె వెనక ఎందుకు పోతున్నది? కొట్టుకులాడుతున్నది మనసు. ఇంకా సొదొమలో అల్లుళ్ళు ఏందో రాకపోయారే, మా వదినట్టుందో, వాళ్ళు ఎట్టున్నారు, వీళ్ళు ఎట్టున్నారు, ఇవన్నీ కూడా ఆమెను ఏం చేస్తాయంటే దేవుని యొక్క మాటను వినకుండా వెనక్కి తిరిగేటట్టు చేసినాయి. దాన్ని కొత్త నిబంధనలో నాగటి మీద చెయ్యి పెట్టి వెనక తట్టు చూచేవాడు ఎవడు నాకు? నువ్వు విశ్వాస ప్రమాణం చేసినావు, నేను దేవుని కోసం బతుకుతానని, ఆ ప్రమాణం నుంచి నువ్వు వెనక్కి రాకూడదు. దేవునికి నువ్వు అర్పించుకున్నావు, నేను నా జీవితకాలం అంతా దేవునికి సేవ చేస్తాను, విశ్వాసంతో బతుకుతానని దేవుని దగ్గర రూఢిగా తీసుకున్నావు, దాని నుంచి వెనక్కి రాకూడదు. చూసినావా వెనక వైపు ఆగిపోతావు అంతే. ఇంకా అది ఎంత ప్రమాదమో మీకు చెప్పాలి. అది కూడా ఆమె కొద్ది ఆమె వెనక్కి తిరిగి చూసింది. అందమైనటువంటి ప్రదేశం అది. సొదొమ గొమొర్రా అంటే చాలా అందమైన ప్రదేశం, ఎందుకంటే పచ్చని ప్రదేశం అని రాయబడింది. లోతు సోయర్ను అక్కడ చూసినప్పటికీ అది ఎట్లున్నదంట? పచ్చగా ఉందంట, మంచి పంట, మూడు కార్లు పంట.
చాలా పచ్చగా ఉంది, మంచి నీళ్లు, వాతావరణం బాగుంది, మంచి పంటలు వస్తూ ఉన్నాయి, బాగా సేద్యాలు చేస్తున్నారు, మంచి రాబడి తీసుకుంటా ఉన్నారు, అన్నీ బాగున్నాయి. కాబట్టి మనిషికి ధనం ఎక్కువ ఉంది, ఆదాయం ఎక్కువ ఉంది, పుష్టిగా భోజనం ఉంది, ఒంటి నిండాకు తిండి ఉంది, కండ ఉంది, కామాతురత పెరిగింది. దాన్ని కంట్రోల్ చేసుకునే దానికి వాళ్ళకు శిక్షణ లేదు, ఆజ్ఞ లేదు. అట్లాంటి ప్రజల మధ్య వీళ్ళు ఉన్నారు. వీళ్ళకు నియమం ఉంది, శిక్ష ఉంది, కానీ వాళ్ళని ఏం చేయలేకపోతా ఉన్నారు. లోతేమో రోజు బాధపడుతున్నాడు అంట, ఏం ప్రభా వీళ్ళంతా ఇట్లా అంటే వెయిట్ చేస్తా ఉన్నాడు. దేవుడు కాదు నువ్వు పక్కకు రా, నేను వీళ్ళని చంపేస్తానన్నాడు. ఇలాంటి కామాంధుల పక్ష వాళ్ళ పంచన అంటే ఆ ఊరిల పట్ల గవిని అంటారు దాన్ని, మనం పంచ అంటాం. ఆ గవిని దగ్గర వీళ్ళు గుడారం వేసుకుని ఉండారు. దేవుడు అక్కడి నుంచి బయటికి, దేవుని పని రెండు పనులు మనకు ఉన్నాయి. దేవుని పాద సన్నిధానంలో పిల్లల కోసము, కుటుంబం కోసము ప్రార్థించడం కూడా పనే. రెండు అర్థాలు తీసుకోవాలి మనం. తర్వాత ఇది చూడండి, ఆమె కుమారులు లేచి ఆమెను ఏమంటారంట? ధన్యురాలు అంటారంట. చాలామంది కుమార్తెలు ప్రతివతా ధర్మమును అనుసరించి ఉన్నారు, కానీ వారందరినీ నువ్వు మించిందానవమ్మా అంటారంట. ఆమె పెనిమిటి ఆమెను పొగుడును. అందము మోసకరము. ఆమె అందం మీద మనసు పెట్టలే, సౌందర్యం మీద మనసు పెట్టలే. దేవుడు ఆమెలో చూసింది ఏంటంట, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ ఈ విధంగా పిల్లల చేత కొనియాడబడుతుంది, పెద్దల చేత కొనియాడబడుతుంది. దేశపు పెనిమి దేశపు పెద్దలు అన్నారు కదా, అలా భర్తను పోగొడుతూ ఆమెను కూడా తలుచుకున్నారు. దేశ పెద్దలు మాట్లాడినారంటే ఏం చిన్న విషయమా? పిల్లలు, కడుపున పుట్టిన పిల్లలు ధన్యురాలు అన్నారంట. ఇట్లాంటి మంచి గుడ్ క్యారెక్టర్, ఇది సక్సెస్ఫుల్ జీవితం. కాబట్టి మనం మనసు పెట్టాల్సినటువంటిది దేవుడి యందు భయభక్తులు కలిగినటువంటి జీవితం. చేసిన పనిని బట్టి అటు దానికి ప్రతిఫలము ఇవ్వదగును. గవునుల యొద్ద ఆమె పనులు ఆమెను కొనియాడును. ముగింపు చూడండి, సామెతల గ్రంథం ముగింపు ఎంత బాగుందో కదా. కాబట్టి ఇప్పుడు నేను ఫైనల్గా చెప్పి ముగిస్తాను. ఇప్పుడు చెప్పుకున్నటువంటి అంశంలో ముందు మనం ఫెయిల్యూర్ అయినటువంటి స్త్రీ గురించి చెప్పుకున్నాం. ఆమె పేరు ఊరికే లోతు భార్య అంతే, పేరు కూడా చెప్పలే ఆయన. చెప్పింటే పెట్టుకోరని ఇంకా.
ఎందుకు చెప్పలే? పెట్టుకోరు, చెప్పినా కూడా ఏ పనికి మళ్ళీ దాని పేరు పెట్టుకుని పెట్టుకొని పెట్టుకొని అంటారు కదా మామూలుగా. అంటే దేవుడు చెప్పేదాన్ని కూడా ఇష్టపడలే. అబ్రహాం భార్య పేరు చెప్పలే, యా ఇస్సాకు భార్య పేరు చెప్పలే, మరి లోతు భార్య పేరు ఎందుకు చెప్పలే? ఈయన నీతిమంతుడే, కానీ భార్య పేరు చెప్పేదానికి దేవునికి ఇష్టం లేదు. ఎందుకు? ఆమె కుటుంబాన్ని ఫెయిల్ చేసింది. దాని తర్వాత అక్రమ సంతానం వచ్చింది, దాని తర్వాత కలవరం వచ్చింది, దాని తర్వాత చెడు పేరు వచ్చింది. ఆ దేవుడు అబ్రహాంకు దేవుడై ఉన్నాడు, ఆ దేవుడే లోతుకు దేవుడై ఉన్నాడు. కానీ అబ్రహాము కుటుంబం దేవునికి చూపించినంత విశ్వాసం ఈ కుటుంబము. రెండు భాగాలు మనమే ఉన్నాం ఇక్కడ. నువ్వు ఏ వైపు ఉన్నావు? అబ్రహాం శారాలా ఉన్నామా, లోతు లోతు భార్యలా పిల్లల్లా ఉన్నాము? ఈజీగా మన అడుగులు మనం ఎక్కడేస్తున్నామో అర్థము గమనించాం. పిల్లల్ని పెంచే విషయంలో కూడా లోతు పిల్లలకి ఏమైనా కాస్తన భయం ఉందా? అస్సలు భయం లేదు. వాళ్ళు ఏం చేస్తున్నారో తప్పని తెలిసినా కూడా వాళ్ళంత పాపానికి ఒడిగట్టిన. మానవ బలహీనత ఎంత ప్రమాదకరం అక్కడ అర్థమవుతుంది. అట్లాంటప్పుడు మనము వాక్యం చెప్తుంది, ఇంక చెప్తే ఎక్కువ అవుతుంది. ఎవరికైనా వయసు వచ్చినప్పుడు పిల్లలకు పెళ్లి చేయాలని అనుకున్నప్పుడు పెళ్లి చేయాలని వాక్యం చెప్తాను. వివాహం చేయటం పాపం కాదు, చేయమని చెప్తుంది వాక్యం. కొంత మొండికి వేసింటారు. కాబట్టి ఫెయిల్యూర్ కాదు మనకు కావాల్సింది, సక్సెస్ కావాలి. గుణవతి, జ్ఞానవంతురాలు, ఇంటిని కట్టుకున్నవారు సక్సెస్ అయినారు. తన భర్తకు ఎప్పుడు కూడా లాభానికి లోటు లేకుండా లాభప్రాప్తి కలుగుతూనే ఉంది. అతని పేరు గవ్వుల దగ్గర మాట్లాడుకుంటాను. పిల్లలు తల్లిని పొగుడుతూ ఉన్నారు, పనివారికి భత్యం సిద్ధపరుస్తూ ఉంది, పొలాన్ని చూసి దాన్ని కొంటా ఉంది, చీకటితోనే లేచి అందరికీ భోజనం సిద్ధపరుస్తూ ఉంది. ఎంత ఆశీర్వాదకరమైన జీవితం మీరు చూడండి. అందుకే భార్యాభర్తలు అర్థం చేసుకుంటా జీవితాన్ని సర్దుకొని పోవాలా, అర్థం చేసుకోవాలా, ఆజ్ఞలు పాటించాలా, విధులను పాటించాలి. ఫైనల్గా చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. మనం చెప్పుకున్న దాన్ని మళ్ళీ రిమైండ్ చేస్తాను. మొదటి సెషన్లో మనం మాట్లాడుకున్నాం, ఏమని మాట్లాడుకున్నాం? అర్థం కాలే. ఆత్మీయ జీవితములో ఆదర్శ దంపతులు ఎలా కాగలరు? ఎలా ఉంటే అవుతాము?
ఎవరు ఆదర్శ దంపతులుగా మనం మూలం తీసుకున్నాం? లూకా సువార్తలో నుంచి ఎలిజబెత్ జకర్యాలను దేవుడు మనకు ఆదర్శ దంపతులుగా. మొదటిది భార్యాభర్తలు ఆజ్ఞలు, దేవుని ఆజ్ఞలు, దేవునికి మనకు సంబంధం ఉండాల. ఒకటి కుటుంబం ఎట్లుండాలా? దేవునికి మనకు సంబంధం ఉండాల. సంబంధం ఉండాలంటే ఆజ్ఞలు గైకొంటా, విధులను గైకొంటా ఉండాల. అదే కదా మొదటి సెషన్లో మనం చెప్పుకుంది. అది ఆత్మీయ జీవితంలో ఆదర్శ దంపతులుగా ఉండడానికి, ఆదర్శ దంపతులుగా కొనసాగడానికి రెండో భాగం మనకేం చెప్తుందంటే భార్యాభర్తలు వారి వారి ధర్మాలు తెలిసి ఉండాల. దేవుని పట్ల ఎట్లా మనం కృతజ్ఞత కలిగి ఆజ్ఞలు గైకొంటా ఉంటామో, లోపం లేని వారుగా ఉంటామో, రెండవది భార్యాభర్తల మధ్య కూడా లోపం అనేది ఉండకూడదు. వాళ్ళ యొక్క ధర్మాలు వాళ్ళు గుర్తు పెట్టుకోవాలి. భార్య ధర్మం భార్య, భర్త ధర్మం భర్త, వారి వారి ధర్మాలు నిర్వహించాల. ఇది కుదరదు అనే దానికి లేదు. కుదరదు అని అంటే ఇంకా ఇద్దరు ఉభయుల సమ్మతి చొప్పునే వాయిదా వేసుకోవాలా ఏ పనైనా, లేదంటే ప్రేమతో కొనసాగాల. అర్థమైందా? అర్థమైందా లేదా చెప్పండి. మీకు ఏదైనా కష్టంగానో ఇబ్బందిగానో అసౌకర్యంగానో ఉన్నప్పుడు పరిస్థితిని చెప్పుకొని సర్దుబాటు చేసుకోవాలా, సిద్ధపాటు కలిగి ఉండాలి. అంతేగాని మూర్ఖంగా పెట్టుకోకూడదు, మూర్ఖంగా వాదులాడవద్దు. మూర్ఖంగా భార్యకు బాగాలేకపోతే భర్త, భర్తకు బాగాలేకపోతే భార్య, కొన్నిసార్లు దూరంగా ఉండాల్సి వస్తుంది. ఒక ఆయన అన్నాడు, మధ్యాహ్నం పన్నెండు అయింది, ఆకలి అవుతుంది, ఇంట్లో రెడీ చేయలే. ఆయన భాష అది. ఒంటి గంట అయింది, ఇంకా రెడీ కాలే ఇంట్లో. రెండు అయింది, ఇంకా కాలే, నేను హోటల్ పోయింది అన్నాడు. నువ్వు అంత చెప్పినంత ఈజీ అది. ఎంత పాపం అది. మనిషి స్వార్థపరుడు, అందుకే అవకాశం సాతానుకు ఇవ్వకూడదు. వాక్యం చెబుతుంది, మనం కామతప్తులం కాదు, మన దేహాన్ని పవిత్రంగా కాపాడుకోవాలంట. ఆ మాట మీకు చూపిస్తాను. చివరి మాట ఏమనుకోకండి, ఈ మాట ఈ మాట అనుకోకుండా ఆ మాట మీకు ఎందుకు అంటే తెస్సలోనిక పత్రిక అనుకుంటా ఒక మంచి మాట. మొదటి తెస్సలోనిక పత్రిక నాలుగవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు చదువుదాం. మీరు పరిశుద్ధులగుటయే అనగా ఎట్లా పరిశుద్ధులమని చెప్తున్నాడు? మీరు జారత్వానికి దూరముగా ఉండుటయే దేవుని చిత్తం. జారత్వానికి దూరంగా ఉండడం. ఆ మీలో ప్రతి వాడును దేవుని ఎరిగిన వాడు కాదు, ఎరుగని వారు. దేవుని ఎరుగని అన్యజనులు. ఎవరంట వీళ్ళు? దేవుని ఎరగని వాళ్ళను అన్యజనులు అంటారు. దేవుని ఎరిగిన వాడిని దేవుని పిల్లలు అంటారు కదా, ఆ విశ్వాసులు అంటారు. దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాషయందు సొదొమ గొమొర్రా పట్టణాలు నివసించే వాళ్ళు దేవుని ఎరుగని అన్యజనులు. అందుకే వాళ్ళకు కామాభిలాష, కామమందు అభిలాష, లేచిన దగ్గర నుంచి అదే వాంఛ. స్త్రీలను చూసినప్పుడు కదా, ఇదంతా కూడా ఈ పాపం ఎక్కువైపోతా ఉంది ఇప్పుడు. కామాభిలాష ఎందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే. ఆ తన తన ఘటము అంటే శరీరం. నీ శరీరాన్ని, నీ సొంత శరీరాన్ని నువ్వు ఎట్లా కాపాడుకోవాలో తెలుసుకొని బతుకు. పరిశుద్ధతలో ఘనతలో నీ శరీరము కాపాడబడాల. వాక్యం చేత కాపాడుకో, ప్రార్థన చేత దాన్ని కాపాడు. మాలిన్యం అంటని వాకు నీ కళ్ళకు, మాలిన్యం అంటని వాకు నీ దేహానికి.